Welcome to vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే 2024 సంవత్సరంలో మనకనేది డిసెంబర్ నెలలో, అంటే 2023 డిసెంబర్ మరియు 24కు సంబంధించిన కొన్ని జిల్లాల్లో సదరం స్లాట్లు అనేటివి ఈ రోజు నుంచి విడుదల కావటం అనేది జరిగిందనమాట. దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేటివి ఏ జిల్లాలో మనకు సదరం స్లాట్ అనేటివి విడుదల కావటం జరిగింది, ఏ డేట్ రోజు ఎక్కడికి వెళ్ళాలని కంప్లీట్ ప్రాసెస్ అనేది చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి తెలుసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం vijaykumar Techzoneని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మీ సేవా కేంద్రాల్లో స్లాట్ బుక్ చేసుకోవాలి. జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి, వికారాబాద్ జిల్లా ప్రతినిధి, డిసెంబర్ 22. ఇక్కడ సదరం క్యాంపుకు సంబంధించిన శనివారం ఉదయం 11 గంటల నుంచి మీ సేవా కేంద్రంలో సదరం స్లాట్ బుక్ చేసుకోవాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి మనకు శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారనమాట. ఈ నెల 26, 29 తేదీలలో తాండూరు ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించే సదరం స్లాట్ బుక్ చేసుకోవాలని చెప్పటం అనేది జరిగిందనమాట. అంగవైకల్యం గల దరఖాస్తుదారులు హాజరు కావాలని ఆయన తెలిపారనమాట. అదేవిధంగా ఈ నెల 27, 30వ తేదీలో వికారాబాద్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో నిర్వహించే క్యాంపులకు హాజరు కావాలని కలెక్టర్ తెలిపారనమాట. ఇట్టి క్యాంపులను గతంలో సదరం సర్టిఫికేట్లు పొందే సర్టిఫికేట్ కాలపరిమితి దాటిన తర్వాత వారితో కొత్త స్లాట్ బుక్ చేసుకోవాలి అభ్యర్థులకు హాజరు కావాలని ఈ ప్రకటనలో తెలిపారనమాట. అంటే ఒకవేళ మీరు సదరం స్లాట్ రెన్యువల్ చేయించుకోవాలనుకున్నా కూడా ఇక్కడ రావాలన్నమాట. అదేవిధంగా కొత్త వారు ఎవరెవరంటే ఈ నెల 27, 29 తేదీల తాండూరు గవర్నమెంట్ హాస్పిటల్లో మనకు అనేది హ్యాండిక్యాప్డ్ పర్సన్లకు అనేది చూడటం అనేది జరుగుతుందన్నమాట సదరం స్లాట్లు. అదేవిధంగా 27, 29 తారీఖు కూడా వికారాబాద్లో మనకు అనేది నిర్వహించటం అనేది జరుగుతుందన్నమాట. ఇది వికారాబాద్కు సంబంధించిన జిల్లాలో మనకు అనేది సదరం క్యాంపుల డేట్లు అనేది వెలువడటం అనేది జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ ఏ ఏ జిల్లాలో మనకు వచ్చాయో దాన్ని కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. అన్ని జిల్లాలో మాత్రం ఇప్పటికీ ఓపెన్ చేయలేరు అనమాట. కొన్ని కొన్ని జిల్లాలో మాత్రం నెలల వారీగా అనేది ఇవి అనేది చేస్తారన్నమాట. కానీ డిసెంబర్ నెలలకు సంబంధించిన ప్రతి ఒక్క జిల్లాలో మాత్రం అనేది మనకు సదరం క్యాంపులు అనేది అందుబాటులో ఉండటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి మీ జిల్లాలో కూడా ఉంటే నేను ఆటోమేటిక్ అనేది న్యూస్ అనేది మీకు చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం vijaykumar Techzoneని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.